ఇది రామకృష్ణ వెనుజులా. ఇది గ్రేటర్ కమ్యూనిటీ. ఎస్ఆర్ ఇన్ఫ్రాకి, కేబీపీ డెవలపర్స్, బీబీజీ డెవలపర్స్ ఇట్లా ప్రముఖ వెంచర్లకి హైవే నుంచి వెళ్ళే మెయిన్ రోడ్డు. ఈ రోడ్డు స్ట్రైట్గా అన్ని వెంచర్లకి వెళ్ళిపోతుంది. స్ట్రైట్ అక్కడ దాకా స్ట్రైట్ స్ట్రైట్. ప్రజెంట్ ఈ రోడ్డుకి వెళ్ళడానికి ఒక చిన్న కాలువ ఒక అడ్డం ఉంది. దీని మీద కల్వర్టు నిర్మిస్తే ఒక నిమిషం, డైరెక్ట్గా కనిపిస్తుంది కదా, ఆ వెంచర్లకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది ఈ రోడ్డు. ఈ రోడ్డు ఇచ్చిన కనెక్టివిటీ ప్రజెంట్ వేయాలి. ఇదంతా రామకృష్ణ వెనుజులా. ఇది హైవే నుంచి వెంచర్లకు వెళ్ళే రోడ్డు. ఇది కాజా టు నంబూరు వెళ్ళే రోడ్డు. ప్రజెంట్ ఆ కల్వర్టు కంప్లీట్ అయ్యే వరకు, పూర్తి అయ్యే వరకు ఈ రోడ్డు నుంచి వెంచర్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇటు వెళ్ళాలి మనం. ఒక్క నిమిషం. ఇది రామకృష్ణ నుంచి వెలుగుదల నుంచి రోడ్డు. ఇక్కడ ఈ కల్వర్ట్, ఇక్కడ నేను చూపిస్తున్న ఏరియాలో కల్వర్ట్ పూర్తయితే ఈ రోడ్డు స్ట్రైట్గా ఇలా వెంచర్లోకి వెళ్తుంది. కదా. B B G developers, tri city, K B P వారి ట్రై సిటీ, ఇవన్నీ వెళ్ళే రోడ్డు ఇది.